అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా రెండవ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. కోర మీసాలున్న ఆ పెద్దాయన్ని భయంతో బెదురుతూ చూస్తున్న అన్షికను చూసి గట్టిగా నవ్వుతూ, భయపడకమ్మా, నా పేరు హరిచంద్ర నాయుడు, నిన్ను తీసుకుని వచ్చిన దేవుబాబు తాతయ్యను, ముచ్చటగా ఉన్నావు తల్లి అని అన్షిక తల నిమురుతారు. చిన్నగా నవ్విన అన్షిక కిందకు వంగి హరిచంద్ర గారి పాదాలను తాకుతుంది. చల్లగా ఉండమ్మా అని హరిచంద్ర గారు అంటే పైకి లేస్తుంది అన్షిక. వాడు నిజంగానే నిన్ను ప్రేమించాడా అమ్మా అని అడుగుతారు. లేదండి, నేనే ప్రేమించాడనే భ్రమలో ఇన్ని రోజులు ఉన్నాను. నిన్న రాత్రి ఆ భ్రమను దూరం చేశాడు లేండి అని అన్షిక అంటుంది. అనుకున్నాను, నీలాంటి అమాయకపు జీవి వాడి వెంట వచ్చిందంటే పెద్ద వింతే తల్లి. ఇలా రామ్మ, కూర్చోమని మాట్లాడుకుందామని గార్డెన్లోనే చైర్లో కూర్చుంటే పక్కనే ఉన్న హన్షిక, నాకు ఇక్కడ ఉండాలని లేదు తాతయ్య గారు, నన్ను ఎక్కడికైనా పంపించేస్తారా అని బేలగా అడుగుతుంది. అదేంటి తల్లి, ప్రేమించానని అన్నావు, వదిలేసి వెళ్ళిపోతానని అంటున్నావు. నీకు మీ అమ్మ నాన్న గుర్తొస్తుంటే వాళ్ళతో మాట్లాడే ఏర్పాట్లు నేను చేస్తాను తల్లి అని అంటారు హరిచంద్ర గారు. నాకెవరూ లేరండి, నేను అనాథని అని అంటుంది అన్షిక. చక్కటి రూపంతో ఆకట్టుకునేలా చూడగానే ఎంతో ముద్దుగా ఉన్న అన్షికను చూస్తూ, నువ్వు అనాథవేంటమ్మా, నీకు మేమంతా లేము, నా మనవడి వెంట నమ్మి వచ్చావంటేనే నీ అమాయకత్వం నాకు తెలుస్తోంది తల్లి, నువ్వు కూడా నా మనవరాలివే, బాధపడకమ్మా అని అంటారు హరిశ్చంద్ర గారు. అతని మనసులో నేను లేను తాతయ్య గారు, ఇంకెందుకు ఇక్కడ ఉండాలి, అతని అలవాట్లను చూస్తూ ఇంకా నాలో నేను కుమిలిపోవడానికా అని అంటుంది అన్షిక బాధగా. లేదు తల్లి, ఆ విషయం మాట్లాడటానికే వచ్చాను. దేవుని నువ్వు మాత్రమే భరించగలవు, మార్చగలవు, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని హరిచంద్ర గారు అంటే అన్షిక ఆయన వైపే బేలగా చూస్తుంది. ఈ ఇంట్లో నువ్వు ఉండాలి, దేవును నీ ప్రేమతో మార్చలేవా తల్లి? చిన్నప్పటి నుంచి ఎవరూ దండించేవాళ్ళు, ప్రేమగా దగ్గర తీసుకునే వాళ్ళు ఎవరూ లేక వాడలా తయారయ్యాడు తల్లి. పోనీ పెళ్లి చేస్తే అయినా మారతాడని అనుకుంటే పెళ్ళంటే నా మీద కారం తిన్న కోతిలా ఎగురుతాడు. కానీ మా అదృష్టమో నీ సహనానికి పరీక్షనో తెలియదు, కానీ వాడి జీవితంలోకి నువ్వొచ్చావు, మార్చలేవా తల్లి అని బేలగా అడుగుతాడు హరిచంద్ర గారు. అని విరక్తిగా నవ్వి, మీ మనవడి మనసులో శరీరానికి ఉన్నంత విలువ మనసుకు లేదు తాతయ్య గారు. అతనికి నా మీద కోరిక తప్ప ప్రేమ లేదు. నా కారణంగా అతను మారడం జరగదని అంటుంది అన్షిక. పొరబడుతున్నావు తల్లి, దేవు మనసులో నీకు స్థానం ఉంది కాబట్టే నిన్ను వాడే స్వయంగా ఈ ఇంటికి తీసుకొని వచ్చాడు, నీకు స్థానం ఇచ్చాడు. ఒకసారి నేను చెప్పిన దాని గురించి ఆలోచించమ్మా అని ఆయన పైకి లేస్తే, తాతయ్య గారు నాకు భయంగా ఉందని అంటుంది అన్షిక. భయం ఎందుకు తల్లి, నీకు నేనున్నాను, వాడిని నీ ప్రేమలో పడేలా చేయగలిగితే చాలమ్మా, మిగతాదంతా నేను చూసుకుంటాను. ఏ అవసరం వచ్చినా మీ తాతయ్యకు ఒక్క ఫోన్ కొట్టమ్మా అని హరిచంద్ర గారు వెళ్ళిపోతారు. హరిచంద్ర గారు వెళ్ళిపోయిన తర్వాత గార్డెన్లోని ఆలోచనలతో సహవాసం చేస్తున్న కూర్చున్న అన్షిక భుజం మీద పడిన చేతికి బెదిరి కెవ్వుమని అరుస్తుంది అన్షిక. ఏయ్ ఏంటి సౌండ్ పొల్యూషన్ అంటూ ఆమెకు ఎదురుగా కూర్చుంటాడు దేవ్.
దేవుని చూడగానే హరిచంద్ర చెప్పడం గుర్తొచ్చి దేవ్ అని పిలుస్తుంది. ఏంటి అని దేవ్ ముందు కొంగి ఆమెని చూస్తూ అడిగితే, నీకెందుకు ప్రేమ పెళ్లి అంటే కోపమని అడుగుతుంది ధైర్యం చేసి అన్షిక. అంశు హంగుమని బేస్గా వచ్చిన వాయిస్కు తలెత్తి చూస్తుంది అన్షిక. చూడు, మా తాతయ్య ఇక్కడికి వచ్చారని నాకు తెలుసు. ఆయన నీ చెవిలో ఏం ఊదిపోయి ఉంటాడో నాకు తెలుసు. అలాంటి పిచ్చి పిచ్చి ఆశలేం పెట్టుకోకు అని దేవ్ పైకి లేస్తుంటే అతని చేతిని పట్టుకుని ఆపుతుంది అన్షిక. సూటిగా ఆమెను దేవ్ చూస్తుంటే కంగారుగా చేతిని వదిలేసి, ఊరికే నీ తిండి తింటూ ఇంట్లో ఖాళీగా కూర్చోలేను, నేను జాబ్ చేస్తానని అంటుంది అన్షిక. ఆమె చేతిని పట్టుకుని పైకి ఒక్క చేత్తో తన మీదకి లాక్కున్న దేవ్, ఒక జాబ్ ఉంది చేస్తావా అని అడుగుతాడు ఇంటెన్స్డ్గా ఆమెని చూస్తూ. అని అమాయకంగా తల తిప్పి చూస్తుంది అన్షిక. నన్ను సాటిస్ఫై చేసే జాబ్, నైట్స్ డ్యూటీ చేయి, పగలు రెస్ట్ తీసుకో, శాలరీ ఎంత కావాలంటే అంతిస్తాను, ఏమంటావు అని దేవ్ అంటాడు. కళ్ళల్లో నీళ్లు చెంపల మీదకు జారిపోతుంటే, ఎందుకు దేవ్ ప్రతిసారి ఇలా నీ మాటలతో నా మనసును చిదిమేస్తావు? ప్రేమించానని అంటుంటే నువ్వు బెడ్ షేర్ చేసుకో అంటున్నావు, ఎలా అర్థం చేసుకోవాలి నిన్ను అని ఏడుస్తూ అంటుంది అన్షిక. నేను ఇంతే అని అర్థం చేసుకో, ఇలా ఏడుస్తూ తిండి మానేసి నీకున్న ఫిగర్ని ఖరాబ్ చేసుకోకు, నాకే సొంతం నీ అనువనువు అని సూటిగా ఆమెనే చూస్తూ అంటాడు దేవ్. ఆమె కన్నీళ్లను చూసిన దేవ్ అన్షికను వెనక్కి నెట్టి, I hate bloody tears, ఇంకోసారి ఏడుస్తూ కనిపిస్తే అస్సలు బేర్ చేయనని లోపలికి నడుస్తాడు దేవ్. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్న అన్షికకు దేవుని నేను మార్చగలనా అన్న అనుమానం పుడుతుంది. రాత్రికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న అన్షిక దేవ్ మొబైల్తో చాట్ చేస్తూ కనిపిస్తాడు. కమలమ్మ నేను వడ్డిస్తానని ప్లేట్ తీసుకున్న అన్షిక దేవుకు సర్వ్ చేస్తుంటే మొబైల్లోకి చూస్తూ సైడ్ స్మైల్ ఇస్తూ తింటున్నాడు దేవ్. పక్కనే నిలబడిన అన్షిక మొబైల్ చూస్తుంది. ఒక అమ్మాయి దేవుని రెచ్చగొట్టే మెసేజెస్ పంపుతుంటే దేవ్ అన్నిటినీ చదువుతున్నాడు. ఏ అమ్మాయి అయినా తనని ప్రేమించిన వాడు వేరే అమ్మాయిని కన్నెత్తి చూస్తేనే తట్టుకోలేదు. కానీ దేవ్ నువ్వంటే నాకు మోజు మాత్రమే అని తెగేసి చెప్పి రోజుకో ఒక దాంతో ఎంజాయ్ చేస్తున్న దేవ్ వ్యక్తిత్వానికి గుండె బరువెక్కుతోంది. కమింగ్ అని మెసేజ్ సెండ్ చేసి పైకి లేస్తాడు దేవ్. దేవ్ ఎక్కడికని అన్షిక అడ్డుగా వచ్చి అడుగుతుంది. కోపంగా చూస్తూ ఆమె గొంతు పట్టుకుని, నన్ను క్వశ్చన్ చేస్తే నాకు మండుద్ది, నా మీద పెత్తనం చెలాయించాలని చూడకని వెనక్కి నెట్టి కనీసం ఆమె వైపు కూడా చూడకుండా వెళ్ళిపోతాడు దేవ్. కింద పడిపోయిన అన్షికను చూసి అమ్మా అని వచ్చి పైకి లేపితే ఏడుస్తూ నాకు కావాల్సిందిలే కమలమ్మ అని గదికి తినకుండానే వెళ్ళిపోతుంది. బాధగా చూస్తూ, నోట్లో నాలుక లేని పిల్లవి ఎట్టా ఈ బాబుతో ఏగుతావో ఏంటమ్మా, నిన్ను చూస్తుంటే బాధగా ఉందని మెయిన్ డోర్ క్లోజ్ చేసుకుని పక్కనే ఉన్న కాటేజ్కు వెళ్ళిపోతుంది. ఆ రాత్రి వెళ్ళిన గోవాకు వెళ్ళిన దేవ్ తన గర్ల్ ఫ్రెండ్ మైత్రితో ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు. నిజానికి దేవుకు ఆమెకున్నది బెడ్ రిలేషన్ మాత్రమే. మిగతా టైమ్స్లో ఆమెను కనీసం చూడడు కూడా చూడడు దేవ్. కానీ మైత్రి దేవ్ ఇచ్చే డబ్బుకి అతన్ని వదలలేక వెంట తిరుగుతూ ఎప్పటికైనా పెళ్లి చేసుకుని కోట్ల ఆస్తికి ఓనర్ అయ్యి లైఫ్లో సెటిల్ అవ్వాలన్నది తన ప్లాన్. దేవ్ అంటే పిచ్చి మైథిలికి. బెడ్ మీద దేవ్ తన పని అవ్వగానే పైకి లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి రెడీ అయిన దేవ్ షర్ట్ బటన్స్ పెట్టుకుంటుంటే వెనక నుండి హత్తుకుంటుంది మైథిలి. లీవ్ అని విసురుగా ఆమె నెట్టిన దేవ్ నేను వెళ్తున్నానని మొబైల్ తీసుకుంటాడు. అదేంటి దేవ్, మనం నిన్నే కదా గోవాకి వచ్చింది, ఇంకో 2 డేస్ ఎంజాయ్ చేయొచ్చు అని మైథిలి దేవ్ను ఛాతి మీద చేయేస్తుంది. చేతిని విసురుకొట్టిన దేవ్, చూడు ఏదైనా నాకు నచ్చితేనే చేస్తాను, నువ్వు అంతే, నీకు కావాల్సింది మనీ, నాకు కావాల్సింది అని సైడ్ స్మైల్ ఇచ్చిన Dev don't call me again అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవ్. తెల్లవారుజామున విల్లాకి వచ్చిన దేవ్ తన గదికి వెళ్ళబోతూ అన్షిక ఉన్న గది తలుపు శబ్దం రాకుండా తీస్తాడు. బెడ్ మీద ఒక సైడ్కు తిరిగి పడుకున్న ఆమె పోసుకు నుదురు రబ్ చేసుకుంటూ ఎంచక్కా రిలాక్షన్లో ఉందామే అంటే ప్రేమ అంటూ పిచ్చి ప్రలాపాలు చెప్తోంది అని దగ్గరికి వచ్చి ముందుకు వంగి అన్షిక బుగ్గకి ముద్దిస్తాడు దేవ్. దేవ్ మీసం తగిలి గిలిగింతలు రేగితే బుగ్గ రుద్దుకుంటూ అటువైపు తిరిగి పడుకుంటుంది అన్షిక. పక్కనే ఉన్న పిల్లో మీద చేయేసి హత్తుకుంటూ క్యూట్గా ఉన్నావే, ఒప్పుకుంటే ఇదే బెడ్ మీద ఫీలింగ్స్ లేని పిల్లోని కాకుండా నీ మీద పిచ్చితో ఉన్న నన్ను హక్ చేసుకుని పడుకోవచ్చు కదే అని అనుకుని వెనుతిరిగి తన గదికి వెళ్ళిపోతాడు దేవ్. నెక్స్ట్ డే దేవ్ వచ్చాడని తెలియని అన్షిక ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చి కమలమ్మ దేవుని గది ఇంట్లో లేదు ఎందుకని అడుగుతుంది. ఎందుకంటే బాబుగారికి అవన్నీ ఇష్టం ఉండదమ్మా, అందుకే లేదని కమలమ్మ అంటుంది. నిట్టూర్చి కాఫీ కప్ తీసుకుని వెళ్తున్న కమలమ్మను చూసి కమలమ్మ ఎవరికి కాఫీ అని అడుగుతుంది అన్షిక. దేవు బాబు వచ్చారు కదమ్మా, బాబుగారికే కాఫీ అని కమలమ్మ అంటే నేను తీసుకుని వెళ్తానులే అని అన్షిక దేవు మాటలు మర్చిపోయి వెళ్తుంది. తలుపు తెరిచిన అన్షికకు విశాలమైన గది, అంతకంటే విశాలమైన బెడ్, చుట్టూ ఎటు చూసినా వైట్ థీమ్తో ఉన్న ఆ గదిని చూస్తూనే అడుగు పెట్టగానే దేవ్ అన్షికను చూసి ఎర్రబడ్డ కళ్ళతో చూస్తూ నా రూమ్కి ఎందుకు వచ్చావని అడుగుతాడు. సారీ దేవ్, మర్చిపోయానని వెనక్కి అడుగేస్తే మెరుపులా ముందుకొస్తాడు దేవ్. ఎర్రగా ఉన్న అతని కళ్ళను చూస్తూ భయపోయిన అన్షిక చేతిలో కప్ని నేలకి విరిచేస్తుంది. కోపంగా చూసిన దేవ్ అన్షిక చేయి పట్టుకుని గోడ కదింపెట్టి బెదురు కళ్ళతో భయంగా చూస్తున్న అన్షికను చూస్తూ నేను చెప్పిన ప్రపోజల్ గురించి ఏం ఆలోచించావని అడుగుతాడు దేవ్. ఓరగా ఆమె అమాయకపు కళ్ళని దేవ్ వైపు తిప్పి నేను నువ్వు అనుకునే టైప్ అమ్మాయిని కాదు దేవ్, నాకు నీతో లైఫ్ లాంగ్ ఉండాలని ఉందని అంటుంది అన్షిక. ఎందుకు, నా ఆస్తిని అనుభవించడానికా అని దేవ్ అంటే చివాళ్ళ చూసిన అన్షిక నేను ప్రేమించినప్పుడు నువ్వు రిచ్ అని నాకు తెలియదని అంటుంది అన్షిక. ఐసి, ఇప్పుడు తెలిసింది ఏం చేస్తావని ఆమె గుండెలను కప్పి చున్నీని పక్కకు లాగి పడేసి కాలర్ బోన్ దగ్గర చొరవగా పెదాలు నిలుపుతాడు దేవ్. మొదటిసారి దేవ్ టచ్ను అన్షిక ఫీల్ అవ్వడం, ఆ టచ్ ఆమెకు నేనున్నానన్న భరోసా ఇస్తుంటే ఆ భరోసాతోనే గట్టిగా నవ్వు చేసింది అన్షిక. గట్టిగా కళ్ళు మూసి ఊపిరి బిగబట్టిన అన్షికను చూస్తూ స్పీక్ అవుట్ అని అంటాడు దేవ్. నాకు నీ ఆస్తి మీద అసలు ఆశ లేదు, ఇదే ఇంట్లో పని మనిషిగా అయినా ఉంటాను కానీ నా ప్రేమను యాక్సెప్ట్ చేయి దేవు అని బేలగా అడుగుతుంది అన్షిక.
పని మనిషిగా వద్దు కానీ నా మనిషిగా నీకు చోటిస్తాను, ఒప్పుకో. బలవంతంగా తీసుకోవడం నాకు ఇష్టం ఉండదని అంటాడు దేవ్. ఎన్ని రోజులు దేవ్, నువ్వు నాకు బోర్ కొట్టే వరకు, నువ్వు నన్ను భరించలేనప్పుడు ఊరికే వద్దు, నీ లైఫ్ సరిపడా డబ్బులు ఇస్తాను, విడిపోయినా నీ లైఫ్లో నువ్వు హ్యాపీగా లీడ్ చేయొచ్చని అంటాడు దేవ్. ఎందుకు దేవ్ అన్ని డబ్బుతో ముడిపెట్టి చూస్తావు? డబ్బుతో కొనలేనివి కూడా ఈ లోకంలో చాలా ఉన్నాయి. పిచ్చి అంశు, మనీ ఉంటేనే అన్నీ ఉన్నట్టే. డబ్బు సుఖం ఈ రెండే ఈ వరల్డ్ను శాసిస్తున్నాయి. నీకు చెప్పినా అర్థం కాదు. నా మాట విని నా దగ్గర లొంగిపో. నీ అందాన్ని ఆరగించడానికి చాలా వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదే బెడ్రూమ్ నీ బెడ్రూమ్ అవుతుంది, ఏమంటావు అని అంటాడు దేవ్. కళ్ళల్లో రేగిన కన్నీటిని మణికట్టుతో తుడుచుకొని, నన్ను ఇక్కడికి నువ్వు తీసుకుని వచ్చిన రోజు ఎంత సంబరపడ్డానో ఇప్పుడు ఎందుకు తీసుకుని వచ్చావో తెలిసి అంత బాధపడుతున్నాను దేవ్. చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న ప్రేమకు నోచుకోకుండా పెరిగిన నాకు ఆ దేవుడు నా కోసం నిన్ను పంపాడని ఆనందపడే లోపే ఆ ఆనందాన్ని లాగేసుకున్నాడని ఏడుస్తూ అంటుంది అన్షిక. ఈ మెలోడీ అండ్ సెంటీ డ్రామా నాకు నచ్చదు, గెట్ లాస్ట్ అని అరిచి వాష్రూమ్ వైపు వెళ్ళిపోతాడు దేవ్. నా ప్రేమ నిన్ను చేరుతుందా ఇప్పటికైనా అని అనుకుంటూ కిందకొచ్చేస్తుంది అన్షిక. విశాఖపట్నం. సురేంద్ర కాలర్ పట్టుకుని, నా దగ్గర డబ్బులు దొబ్బి నీ కూతుర్ని నా సొంతం చేసుకునేసరికి తప్పిస్తావా అని కోపంగా అడిగాడు కరణ్. కరణ్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీ రన్ చేస్తూనే ఒక నీచుడు. తన దగ్గర పనిచేసే లేడీస్ స్టాఫ్ను లైంగికంగా వేధించేవాడు. ఉద్యోగం కోసం వాళ్ళు నోర్లు మూతపడితే అనుకోకుండా అన్షికను చూడటం, తన తండ్రి సురేంద్రకు డబ్బు ఆశ చూపి పెళ్లి చేసుకునే సమయానికి అన్షిక దేవ్తో వెళ్ళిపోవడం జరిగింది. నిజంగా అది అలా చేస్తుందని నాకు తెలియదు కరణ్ బాబు, కాస్త సమయం ఇవ్వు, ఎక్కడున్నా వెతికి పట్టుకొని నీ కాళ్ళ దగ్గరే పడేస్తానని అంటాడు సురేంద్ర. అక్కర్లేదు, నేనే వెతుకుతాను, దొరికే వరకు వెతుకుతానని సురేంద్రను వెనక్కినట్టు వెళ్ళిపోతాడు కరణ్. తెలిసిన కిరాయి రౌడీలకు ఫోన్ చేసి అన్షిక ఫోటోని సెండ్ చేసి ఎక్కడున్నా సరే నాకది కావాలని అంటాడు కరణ్. డబ్బు అకౌంట్లో పడగానే ఆ కిరాయి రౌడీలు వెతకడం స్టార్ట్ చేస్తారు. మరుసటి రోజు రేసింగ్ ఉందని రెడీ అయి కిందకొచ్చిన దేవ్ అన్షికను చూస్తాడు. గది తలుపు చాటు నుండి చారడేసి కళ్ళతో అమాయకంగా చూస్తుంటే ఇలా రా అని సైగ చేస్తాడు. ముందు రోజు అతని కోపాన్ని చూసి బెదిరిన ఆమె రానని తల అడ్డంగా ఊపితే దేవ్ని అన్షి గదిలోకి వెళ్ళి గ్రీన్ కలర్ అనార్కలి డ్రెస్లో ఉన్న ఆమెను చూస్తూ, వచ్చినప్పటి నుంచి ఆ గదికే పరిమితమైన ఆమెను చూస్తూ తనని కూడా తీసుకుని వెళ్ళాలని అనుకుంటాడు దేవ్. ఏమీ మాట్లాడకుండా అన్షిక చేయి పట్టుకొని ముందుకు నడుస్తాడు. ఎక్కడికని అడగకుండా అతని వెంట నడిచిన ఆమె కార్ డోర్ ఓపెన్ చేసి ఎక్కు అని దేవ్ అంటే కార్ ఎక్కుతుంది అన్షిక. కార్ స్టార్ట్ చేసి ముందుకు దూకించిన దేవ్ కనీసం ఎక్కడికని కూడా అడగవా అని అంటాడు. నీతో చావు వరకు రావడానికి కూడా నేను సిద్ధం దేవ్, అందుకే అన్నిటికీ ఆలోచించే నీతో వచ్చేసానని అంటుంది అన్షిక. అన్షికని ఒక నిమిషం సూటిగా చూసి కార్ను ముందుకు దూకించిన దేవ్ రేస్ జరుగుతున్న పేస్లో కారు ఆపి పద అని అంటాడు దేవ్. చుట్టూ అరుస్తున్న జనాన్ని చూసి దేవ్ని చూసిన అన్షిక అతని వెంట తల వంచుకుని నడిస్తే అక్కడికొచ్చిన మైథిలి దేవుని చూసి హాయ్ దేవ్ అని అన్షికను చూస్తూ కళ్ళెర్ర చేసి చూస్తూ తనేంటిక్కడ అని అడుగుతుంది. నువ్వేంటిక్కడ అని నేను అడిగానా? తను కూడా అంతే, అతిగా నా పర్సనల్స్లోకి ఇన్వాల్వ్ అవ్వకని అన్షికను వదిలి ఫ్రెండ్ వైపు వెళ్తాడు దేవ్. మైథిలి పళ్ళు నూరుతూ హాయ్, నేను దేవ్ గర్ల్ ఫ్రెండ్ అని గర్వంగా చెప్పుకుంటుంది. అన్షిక ఏం చెప్పాలో తెలియక మనసులో బాధపడుతూ నమస్తే అని చేతులు జోడించి వెళ్ళిపోతూ ఉంటే ఆగు అన్షిక, దేవ్కు నువ్వేమవుతావో చెప్పి వెళ్ళు, నాతో నా ఫ్రెండ్స్ అందరూ కూడా వింటారని వెకిలిగా నవ్వుతూ అంటుంది. మైథిలితో పాటు ఓ 6-7 మంది ఉంటే అన్షిక బాధగా చూస్తుంటే వన్ నైట్కి వచ్చావా లేక అని మైథిలి ఏదో అనబోతుంటే కోపంగా చూసి పక్కకు వెళ్ళిపోతుంది అన్షిక. కాసేపటికి అన్షిక కోసం వెతుకుతున్న దేవుకు ఆమె దూరంగా తానున్న హైట్కు సిటీ కనిపిస్తుంటే చూస్తూ కనిపిస్తుంది. వెనక నుండి ఆమెను చూస్తూ దూరం నుంచి చూసేవి బాగుంటాయి కదా అని దేవ్ అంటాడు. అవును దేవ్, దగ్గరికి వెళ్ళి చూస్తేనే దానిలోని లోపాలు స్పష్టంగా కనిపిస్తాయని దేవ్ని చూస్తూ అంటుంది అన్షిక. ఆ మాట తనను ఉద్దేశించే ఆమె అన్నదని అర్థం చేసుకున్న దేవ్ పద అని రేస్ జరుగుతున్న ప్లేస్కు తీసుకుని వెళ్తాడు దేవ్. అందరూ దేవ్ దేవ్ అని చీరప్ చేస్తూ ఉంటే అన్షిక చూస్తూ నువ్వు కూడా పార్టిసిపేట్ చూస్తున్నావా అని అడుగుతుంది. గో కూర్చొని అందరిలో నన్ను చీరప్ చేయి, నువ్వు నన్ను దేవ్ అని పిలుస్తుంటే బాగుంటుందని దేవ్ అంటాడు. నో, ఇలాంటివి చాలా డేంజర్, మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా దేవ్ అని అంటుంది అన్షిక. ఏ చెప్పించేయి, ఆర్డర్స్ పాస్ చేయకు, మండుద్ది నాకని కారులో కూర్చున్న దేవ్ స్టార్ట్ అవ్వగానే దుమ్ము రేపుకుంటూ ముందుకు పోనిస్తాడు. దేవ్కు పోటీగా కారును వేగంగా పోనిస్తున్న అరవింద్ అని అతను తన ఫ్రెండ్కి సైన్ చేసి అన్షికను చూపిస్తాడు. వాడు బొటనవేలును చూపించి అన్షిక వెనకాల నిలబడతాడు. కారు ముందుకు వెళ్ళిపోయి రిటర్న్ చేసుకుని స్టార్టింగ్ పాయింటే ఎండింగ్ పాయింట్ కూడా కాబట్టి వచ్చేసరికి వాడు అన్షికను ముందుకు నెడతాడు. ముందుకు వెళ్ళిన అన్షికకు ఏమీ అర్థం కాక ఎదురుగా చూసేసరికి దేవ్ కారు వస్తూ కనిపిస్తుంది. మొదట భయమేసిన డబ్బు కోసమే వచ్చావన్న దేవ్ మాటలు గుర్తొచ్చి మౌనంగా నిలబడి దేవుని సూటిగా చూస్తుంది అన్షిక. దేవ్ సైడ్ స్మైల్ ఇచ్చి కార్ స్పీడ్ ఇంకాస్త పెంచి తన కార్ వెనకాల వస్తున్న అరవింద్ కార్ను చూసి సైడ్ స్మైల్ ఇస్తాడు. కార్ ఆమెకు దగ్గరగా వస్తున్న కొద్దీ అన్షికలో భయం ప్లేస్లో తెగింపు వస్తే దేవ్ కలలోకే చూస్తూ అలాగే నిలబడుతుంది. మైథిలి అక్కడ రేస్ చూస్తున్న వారు దేవ్ కార్ను అంత తొందరగా కార్ను కంట్రోల్ చేసుకోవడం కష్టమని ఖచ్చితంగా రేస్లో ఓడిపోవడం కన్ఫర్మ్ అని చూస్తుంటే దేవ్ కార్ అన్షికకు ఇంచు దూరంలో ఆగుతుంది. చుట్టూ పొగ ఏమీ కనిపించకపోతే ఊపిరి ఆపక ఇబ్బంది పెడుతూ చూస్తున్న అన్షికను చేయి పట్టుకుని అదే కారులో లాక్కొని ఇంటికి వెళ్తాడు దేవ్. దేవ్ గెలిచాడని అరవింద్ అవమాన భారంతో రగిలిపోతే Mythili shame on you Aravind, ఇప్పటికే 3 టైమ్స్ నువ్వు దేవ్ చేతిలో ఓడిపోయావని అంటుంది వెకిలింపుగా. జస్ట్ షటప్ మైథిలి, ఇప్పటికే చాలా కోపంలో ఉన్నానని అంటూ అన్షిక గుర్తు రావడంతో గంజాయి మొక్కలో తులసి మొక్కలా ఎవరది, వాడికే ఎలా తగిలింది, డబ్బు చూసుకొని పడిపోయిందా అని అడుగుతాడు అరవింద్. అదంతా పెద్ద కథ, దేవును ప్రేమించిందట, తన వెంట వచ్చేసింది, జస్ట్ డబ్బు కోసం ప్రేమ అని డ్రామాలాడుతూ దేవుని మనసులో స్థానం కొట్టేయాలని ట్రిక్స్ ప్లే చేస్తోందని అంటుంది మైథిలి. నో, అందరూ నీలా ఉంటారని అనుకుంటున్నావా? వాడు కారు ముందు ప్రాణాలు పోవాల్సిన క్షణంలో కూడా ఆ పిల్ల కళ్ళల్లో భయం కనిపించలేదు. I think she really loves Dev, అన్నీ వాడికే ఎందుకు అని అరవింద్ అసూయతో పళ్ళు నూరుతుంటే మైథిలి అది ఉండాలి కదా ముందు దేవ్ దేవ్నే దాన్ని గెంటేస్తాడు. సంవత్సరం నుంచి వాడి వెంట తిరుగుతున్నాను, నన్నే దేకట్లేదు అని మైథిలి అంటుంది. అప్పటికే చీకటి పడితే అన్షిక చెయ్యి పట్టుకొని కార్ని ఒక చోట ఆపి దిగు అని అంటాడు దేవ్. కథ ఇంకా ఉంది ఫ్రెండ్స్. మరిప్పుడు దేవ్ అన్షికను ఎక్కడికి తీసుకొచ్చాడు? అన్షికని ఏం చేస్తాడు? అన్షిక ప్రేమ నిజంగా దేవుని మారుస్తుందా? దేవ్ అసలు ఎందుకు ఇలా తయారయ్యాడో అన్షిక తెలుసుకుంటుందా? మరి ఈ మైథిలి, కరణ్, అరవింద్ల బారి నుంచి అన్షిక ఎలా రక్షించుకుంటుంది? లేదా దేవే తనను కాపాడతాడా? తనకి అండగా నిలబడతాడా? మరి వీళ్ళిద్దరి ప్రేమ నిజంగా సఫలమవుతుందా? అన్షిక దేవుని మార్చుకొని తన భర్తగా చేసుకుంటుందా లేదా? ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే మన వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రావటం లేదా? నిన్న నేను కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తే అసలు వ్యూసే లేవు. మీరు చూసి నన్ను ఎంకరేజ్ చేస్తేనే కదా నేను మంచి మరిన్ని కథలు మీ ముందుకు తీసుకుని వచ్చేది. దయచేసి మీరు చూసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ మీ రమ.